అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం నలభై నాలుగో భాగం. రచయిత మోక్ష గారు. అమ్మడు, నేను ఇటు మాట్లాడితే ఎటో ఆలోచిస్తావే, చెప్పు, మనం వెళ్ళి మీట్ అయి వద్దామా అంటాడు. ఇవాళ వద్దులే, నాకు కొంచెం టైర్డ్గా ఉంది, ఇవాళకి రెస్ట్ తీసుకొని ఇంకోసారి వెళ్దాం అంటుంది మను. సరే అంటూ మను చెంపలు నిమిరి, ఏ రోజుకి ఏ రోజు పెన్ పెట్టుకోకుండా పూర్తిగా రెస్ట్ తీసుకో, వంట కూడా వద్దు, నేను ఫుడ్ ఆర్డర్ పెడతాను అని వేద్ వెళ్తుంటే శాంతిగారి ఆలోచనలో ఉండిపోయిన మను వేద్ ఆమెను ముద్దు పెట్టింది కూడా గమనించలేకపోతుంది. వేద్ వెళ్ళాక మను గుండెలపై చేయి వేసుకుని, దేవుడా, ఒక క్షణం గుండె ఆగినంత పనయింది, అయినా నాకు బుద్ధి లేదు చూడు, ఫోన్ స్పీకర్లో పెట్టి మాట్లాడాను అనుకుని అక్కడి నుంచి వేరే పనిలో పడుతుంది. గాయత్రితో పాటే అపర్ణని కలిసి రమ్మని చెప్పడంతో తనని కలిసే పని మీద తను ఎక్కడుండేది తెలుసుకుని ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఎలాగోలా దారి తెలుసుకుని ఆ ఇంటిని తెలుసుకున్న భార్గవ్ తలుపు జారవేసి ఉన్న ఆ ఇంట్లో లోపల నుంచి వినిపిస్తున్న గజ్జల చప్పుడిని బట్టి అపర్ణ ఇంట్లోనే ఉంది అని అర్థమయ్యి ఆమెను ఎలా పిలవాలో తెలియక అలాగే గుమ్మం ముందరే ఒక పావుగంట నిలబడి ఉండిపోతే పావుగంట దాటి పదహారు నిమిషానికి అవతల నుంచి అపర్ణ తలుపు తీసి బయటకు అడుగు పెట్టబోతోంది. కానీ ఊహించనట్టుగా ఎదురుగా నిలబడ్డ భార్గవ్ని చూసి తుల్లిపడి వెనక్కి నాలుగు అడుగులు వేసింది. తమాయించుకుని భార్గవ్నే సూటిగా చూస్తోంది. తడబడుతున్న భార్గవ్ చూపు కూడా ఆమెను కలిసేసరికి చప్పున తల వంచుకొని, ఎవరండి మీరు, ఏం కావాలి మీకు అని వినయంగా అడిగింది. అది నేను మను, వేద్ వేద్ మేనేజర్ అని హడావిడిగా చెప్పేస్తూ ఉంటే పొంతనలేని అతని మాటల్లో అర్థం గ్రహించిన అపర్ణ భార్గవ్ ఎవరన్నది ఆమెకు అర్థమయ్యి, ఓ మీరా, గుర్తుపట్టలేదు, ఏమనుకోకండి అంటుంది. అయ్యో పర్వాలేదని, వేద్ పంపించాడు నన్ను, మీరు ఎలా ఉన్నారో తెలుసుకో. అపర్ణ ఇబ్బందిగా నవ్వుతూ బాగానే ఉన్నానని చెప్పండి అంటుంది. బాగానే ఉన్నానని చెప్పాలా లేక మీరు నిజంగానే బాగున్నారా అంటాడు తను చనువుగా మాట్లాడిన మాటకి ధైర్యం పుంజుకొని. అపర్ణ ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిల్చుంటుంది. అంత రిస్క్ చేసి మిమ్మల్ని మా వాడు సేవ్ చేసిన తర్వాత కూడా మీ విషయం వదిలేయకుండా ఇప్పుడు పర్టికులర్గా నన్ను పంపించి మరీ మీ గురించి వాకప్ చేస్తుంటే నన్ను ఇలా గుమ్మం బయట నిలబెట్టి ఇలా ముక్తసరిగా కనీసం మొహం వైపు చూడకుండా జవాబిస్తారా అంటాడు భార్గవ్. వేద్ గారు నన్ను సేవ్ చేసిన మాట నిజమే, కానీ ఆ తర్వాత అంటూ ఏదో చెప్పేది ఆపేస్తూ, ప్లీజ్ మిమ్మల్ని లోపలికి పిలవనందుకు నన్ను క్షమించండి, కానీ ఊళ్ళో ఎవరైనా మన ఇద్దరిని ఇలా చూస్తే రకరకాలుగా మాట్లాడుకుంటారు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటుంది అపర్ణ. అలా కాదండి అని ఏదో భార్గవ్ మాట్లాడే ప్రయత్నం చేస్తే అతని మొహం మీద తలుపు బల్లున వేసేస్తుంది అపర్ణ. చేసేదేమీ లేక ఇంటి దారి పడతాడు భార్గవ్. ఈవినింగ్ బాల్కనీలో మొక్కలకు నీళ్లు పోస్తూ వాటితో ఊసులాడుతున్న మనుకి శంకర్ గారి దగ్గర నుంచి కాల్ వచ్చింది. స్క్రీన్ పైన నెంబర్ చూడగానే నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బాబాయ్ అని ప్రేమగా పలకరించింది. అవతల ఆయన చెప్పింది విని పూర్తిగా డల్ అయి కాల్ కట్ చేసి అక్కడ నీరసంగా స్వింగ్ చైర్లో వాలిపోతుంది. అదే టైంకి ఇంటికి వచ్చిన వేద్ మనుని వెతుక్కుంటూ వచ్చి తన బాల్కనీలో ఉన్నది గమనించి నెమ్మదిగా పిల్లిలా అడుగులు వేసుకుంటూ వెనక నుంచి మను కళ్ళు మూసేస్తాడు. కానీ అరచేతులతో వెచ్చగా తగిలిన మను కన్నీటి స్పర్శతో వేద్ అమ్మడు అంటూ ఆమెను దగ్గరికి తీసుకుంటాడు.
వేద్ స్పర్శకి మను మొహం చీదరింపుగా పెట్టి అతన్ని బలంగా ఒక్క తోపు తోసి అతని కేసి తిరిగింది. అమ్మడు ఏమైందే అంటూ దగ్గరికి రాబోయిన వేద్ని ఆమడ దూరంలోనే నిలబెట్టి don't dare to talk to me. నీ వల్ల నా లైఫ్ పోయిందనుకున్నాను. ఇప్పుడు కెరీర్ కూడా చేజారిపోయింది. I hate you Ved అంటూ ఉక్రోషంగా అక్కడి నుంచి వచ్చేసింది మను. ఏమైంది మనుకి అనుకుంటూ కింద పడిన మను ఫోన్ లాక్ ఓపెన్ చేసి చూశాడు. తను వచ్చే వరకు ముందు తనతో మాట్లాడిన కాల్ హిస్టరీ చూసి శంకర్తో మాట్లాడడం చూసి ఏమై ఉంటుంది, ఊర్లో ఎవరికైనా ఒంట్లో బాలేదా అనుకుంటూనే అంత సీరియస్ అయితే ఈపాటికి మను ఊరికి బయలుదేరేది కదా, మరి ఇంకేదో అయి ఉంటుందని శంకర్ గారికి కాల్ బ్యాక్ చేసే లోపే వేద్ ఫోన్కే రాయుడు గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఈ టైంలో మామయ్య అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడాడు బొబ్బిలిలో. అంతకు ముందే అంత బాగా జరిగి మను వేదు సంతోషంగా ఉంటే నోచుకోవాలని మొక్కుకున్న నోము అపర్ణ ఇది. మనుకి ఎలాగూ రావడం కుదరదు అంది. ఇంకా నాకెవరున్నారు అపర్ణ, అందుకే నిన్ను ఇక్కడికి పిలిచింది. ఈ రాత్రికి నువ్వు ఇక్కడే ఉండి రేపు నోముకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకోవాలంటున్న గాయత్రి మాటలకి అపర్ణ ఇబ్బందిగా తల వంచుకొని పసుపు కుంకుమలతో సుమంగళిగా నోచుకుంటున్న నోము అంటే మధ్యలో నేనెందుకు అని అంటుంది అపర్ణ. అపర్ణ వాడొక మొగుడు, నీదొక పెళ్ళ, జరిగిందంతా పీడకలనుకుని మర్చిపోమన్నాను కదా అంటుంది గాయత్రి. అది కాదాంటీ, మీకు ఈ పట్టింపులు లేకపోయినా నలుగురు ఏమనుకుంటారంటున్న అపర్ణ మాటలను మధ్యలో కొట్టిపడేసి నాకు నువ్వింకేం చెప్పకు, ఈ రోజుకు నువ్వు ఇక్కడే ఉంటున్నావు అపర్ణ అంతే అంటూ అపర్ణ నోరు నొక్కేసి అపర్ణకి ఇంకేవో మాటలు చెప్తూ పెరట్లో మందార మొగ్గలు కోసుకొచ్చి నీటిలో వేయి, లేదంటే నేల జారి పూజకి పనికిరాకుండా పోతాయంది. అప్పటి వరకు కళ్ళతో దేన్నో తడిమిన గాయత్రి మాటకి సరే ఆంటీ అని పక్కనే శైలజ వాళ్ళ పెరట్లోకి వెళ్ళింది. ఎప్పుడో మధ్యాహ్నం భోజనం చేసి రెండు గంటలకి పడకేసిన శైలజ కరెక్ట్గా కొడుకు కాలేజీ నుంచి వచ్చే అరగంట ముందు ఐదున్నరకు నిద్ర లేచి ఒళ్ళు విరుచుకుంటూ బయటకు వచ్చిన ఆమెకు పువ్వులు కోస్తూ కనపడ్డ అపర్ణను చూడగానే మొహం చిట్లించి చిచ్చి లేచి లేవగానే కళ్ళ ముందు నువ్వు దాపురించావే అని విసుక్కుంది. ఆవిడ మాటలకి చిన్నబుచ్చుకున్న అపర్ణ మరేం మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేస్తుంటే ఎవరివో ఆమెకు అడ్డు వచ్చేసరికి తలెత్తి ఎదురు నిలబడ్డ మనిషిని కళ్ళలోకి చూసింది. ఎదురుగా ఉన్న భార్గవ్ని చూడగానే తన్మయత్వంతో అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయిన అపర్ణకి ఇంతలో ఏదో గుర్తొచ్చినట్టుగా తలదించేసి అక్కడి నుంచి వచ్చేస్తుంటే భార్గవ్ తన చేతిని పట్టుకుని ఆమె ఎక్కడికి వెళ్లకుండా ఆపాడు. భార్గవ్ వచ్చిన దగ్గర నుంచి అపర్ణతో అతను ప్రవర్తించే తీరుపై ఏదో అనుమానంగానే ఉన్న శైలజకి తన అనుమానమే నిజం చేసేలా ఉన్న భార్గవ్ ప్రవర్తనకి బుగ్గలు నొక్కుంటుంటే భార్గవ్ ఆవిడ కేసి తిరిగి ఆంటీ అన్నాడు వ్యంగ్యంగా. అక్క అని పిలవమన్నాను కదా అబ్బాయి అని అంటూ మూతి ముప్పై వంకర్లు తిప్పుకుంది శైలజ.
అక్కో తొక్కో నోట్లో సనుక్కొని ఏమైంది అపర్ణనేదో అంటున్నట్టున్నారు అని ఆవిడ్ని సూటిగా చూస్తూ అడిగాడు. ఆ మరే లేచి లేవగానే తన మొహం చూశాను. నా ఇంటికి ఏదైనా కీడు జరుగుతుందేమోనని ఉక్రోషంలో ఒక మాట అన్నాను. అన్నదాంట్లో నా తప్పేముంది? పెద్దలేదో చెప్తే అదే పాటిస్తున్నానంటూ భుజాలు తడుముకోకుండా సమాధానం చెప్తుంది శైలజ. మరైతే చీకటి పడే వేళవుతున్నా గురకపెట్టి పడుకున్నారు కదా మీరు? ఇప్పటి వరకు కనీసం వీధి గుమ్మమైనా కూడా తుడుచుకోకుండా అలా చేయకూడదని కూడా పెద్దలు చెప్పారు కదా మరి అని అంటూ కొంచెం పెద్ద స్వరంతో మిమ్మల్ని అడిగేవారు లేరని ధైర్యంతోనా అనేసరికి శైలజకి ఎక్కడో కాలి ఏంటయ్యా నీ పద్ధతి? నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. పెళ్ళై భర్త పైన అమ్మాయి తన వెనకే తిరుగుతున్నావు. అసలు ఏ ఉద్దేశంతో అలా అమ్మాయి వెంట పడుతున్నావు? నీ మనసులో ఏ కుళ్ళు కుతంత్రం లేకపోతే ఇప్పుడే ఆ తులసికోట సాక్షిగా అంటూ ఎదురుగా ఉన్న తులసికోటను చూపించి తను నీ చెల్లి లాంటిదని ప్రమాణం చేసి చెప్పు అంటుంది శైలజ. అబ్బా అనవసరంగా ఈవిడ దగ్గరికి వచ్చి ఇరుక్కున్నానే పెద్ద నస అని మనసులో అనుకొని అలా అందరికీ సంజాయిషి ఇచ్చుకునే అవసరం నాకు లేదు. నా మనసులో తన మీద నాకున్న ఉద్దేశం ఏంటో నాకు క్లారిటీ ఉంది అని అన్నాడు. ఏంటా ఉద్దేశం? కొంపదీసి మొగుడు చచ్చిన ఆమెను పెళ్లి చేసుకుంటావా ఏంటి అని భార్గవ్ని అడిగింది. భార్గవ్ ఒక క్షణం అపర్ణ వంక చూసి తను ఒప్పుకుంటే మీరు అన్నదాంట్లో నాకేం అభ్యంతరం లేదంటాడు భార్గవ్. అవ్వా అంటూ ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్తో ఇచ్చి బిగుచుకుపోయిన శైలజను చూసి తన మానాన తనని వదిలేసి అపర్ణను తీసుకుని అక్కడి నుంచి వచ్చేశాడు. ఏది కడుపులో దాచుకునే అలవాట్లేని శైలజ ఈ విషయాన్ని ఆ నోటా ఈ నోటా పాకించి చీకటి పడేలోపు రాయుడు గారి చెవికి చేర్చింది. ప్రస్తుతం కారులో మనుని ఊరికి తీసుకొని వెళ్తున్న వేద్ని చూసి పళ్ళు నూరుతూ మళ్ళీ ఇంకో డ్రామా మొదలుపెట్టావా? ఇప్పుడు ఎందుకు నన్ను మా ఊరికి తీసుకొని వెళ్తున్నావు అని గొంతు చించుకొని అరుస్తూ ఉంది మను. అప్పటికే ఆమె చున్నీతో కాళ్ళు, స్కార్ఫ్తో చేతులు కట్టేసి వేద్ ఈసారి తన కర్చీఫ్తో నోరు కూడా చుట్టేసి ప్రశాంతంగా తన కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటాడు. ఎటూ మాట్లాడలేక కదల్లేక ఊసిపోక నీరసంగా కూర్చున్న మనుని చూసి వేద్ వేలాకోలంగా నవ్వుతూ అబ్బా నువ్వు మాట్లాడకుండా ఉంటే ఇంత ప్రశాంతంగా ఉంటుందా అని అంటుంటే ఆ మాటకి మను ఉక్రోషంగా వేద్ని కొట్టేది కాస్త ఆ పని తనకి సహకరించక ఊరుకుని కూర్చుంది. కొంచెం దూరానికి నిద్రలోకి జారుకొని విండోకి ఆనుకుంది. రాయుడు గారింటికి చేరుకునేసరికి తెల్లారిపోయింది. అప్పటికి ఇంకా నిద్రలోనే ఉన్న మనుని చూసి చిన్నగా నవ్వి తన మీదకి ఒరిగి ఒక్కొక్కటిగా ముడులను విప్పుతూ ఉంటే గట్టిగా ముడివేయడం వల్ల ఎర్రగా కందిన చేతిని దగ్గరకు తీసుకొని వాటిని ముద్దాడుతూ ఉండగా మనుకి మెలకు వచ్చి గబాల్ నా చేతుల్ని వెనక్కి లాక్కొని చెల్లున వేద్ చెంప వాయించి కాళ్ళకి నోటికి ఉన్న కట్లు కూడా విప్పేసుకొని గబగబా కారు దిగి ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్తున్న మనుని తన చేతి స్పర్శని తలుచుకుని చిన్నగా నవ్వుకుని తను కూడా కారు దిగి లోనికి అడుగులు వేశాడు. లోపలికొచ్చిన మను రాయుడు గారు వాళ్ళమ్మ ఊర్లో పెద్ద మనుషులతో పాటు అపర్ణ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ మధ్య తప్పు చేసిన దానిలా నిలబడ్డ అపర్ణని చూడగానే ఏదో జరగరాందే జరిగింది అని అయితే అర్థమైంది మనుకి. అపర్ణ దగ్గరికి వెళ్ళాలని అనుకున్నది అంతమందిలో అంతమందిలో తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక గాయత్రి పక్కకు వెళ్ళి నిలబడి ఏమైందమ్మా అని అడిగింది. మను చిన్నగానే అడిగిన గాయత్రి పక్కనే ఉన్న శైలజ మాత్రం ఆ ఘోరం మానవుడితో చెప్పలేం కానీ ఉన్నాడుగా మీ ఆయన ఫ్రెండు, తననే అడుగు అని అక్కడ ఉన్న నలుగురికి వినపడేలా అరిచి చెప్పింది. నిన్ను కాస్త నోరు మూయమన్నానా అంటూ భర్త బెదిరించేసరికి శైలజ రెండు అడుగులు వెనక్కి వేసి నిలబడింది. భార్గవ్ ఏమైందంటూ అపర్ణ పక్కనే ఉన్న భార్గవ్ కేసి తిరిగి అడిగేలోపే అక్కడున్న పెద్దల్లో కొంతమంది భర్త పోయి కనీసం నెలైనా కానీ ఆ అమ్మాయి మీద కన్నేశావు, నిన్ను అసలు ఏం చేసినా తప్పులేదురా, ఏదో రాయుడు గారి అల్లుడు స్నేహితుడు అని ఇప్పటి వరకు ఓపికగా ఉన్నాం, కానీ పల్లెటూరు పిల్లపై అలా ఇష్టం వచ్చిన కారు కూతలు కూస్తే నాలుక చీరేస్తామని కోపంగా భార్గవ్ని బెదిరించారు. ఇంతలో అప్పుడే లోపలికొచ్చాడు వేద్. తన చేతిలో బ్యాగ్ని పక్కనే వదిలేసి ఊరు పెద్దలకి భార్గవ్కి మధ్య వచ్చి నిలబడి నాలుక చీరేసేంత కారు కూతలు వాడేం కూయలేదు, భర్త పోయిన అమ్మాయి తను పెళ్లి చేసుకుని తనకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తానంటున్నాడు అంతే. అయినా ఆడపిల్ల జీవితం మీద ఇలా పంచాయతీ పెట్టడం ఏంటి, తన లైఫ్లో ఏం చేయాలన్నా మొదటి నిర్ణయం తన తల్లిదండ్రులదే అంటూ అపర్ణ అమ్మానాన్నల కేసి తిరుగుతాడు. ఏడుస్తున్న అపర్ణ అమ్మ చీర కొంగు కళ్ళకి అడ్డు పెట్టుకుని వెనక్కి వెళ్ళిపోతే దీపపు స్తంభంలా నిల్చున్న వాళ్ళ నాన్న మాత్రం గట్టిగా గుండెల నిండా గాలి పీల్చుకుని వదిలి పెద్దలుడితోనే నా కూతురు కూడా చనిపోయిందనుకున్నాను, మీ ముందు నిలబడ్డ ఈ అమ్మాయికి నాకు సంబంధమే లేదు అంటూ తన భార్యను తీసుకుని అక్కడి నుంచి వచ్చేస్తుంటే అంకుల్ అంటుంది మను. క్షమించండి రాయుడు గారు, ఒక కూతురు జీవితం కోసం ఆలోచిస్తే పెళ్లి కాని నా ఇద్దరు కూతుళ్ళు నాకు నా భార్యకి ఆత్మహత్యే గతవుతుంది అని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. అమ్మా నాన్న కాదనుకుని వెళ్ళిపోయారు, ఇంకా తన సంగతి మీకెందుకు, తనకి ఏం చేయాలన్నది మేం చూసుకుంటామని ఊరు వాళ్ళని ఉద్దేశించి రాయుడు గారు చెప్పేసరికి అందరూ గుసగుసలాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఊర్లో వాళ్ళంతా వెళ్ళాక ఇంట్లో వాళ్ళే మిగిలున్నారు. మౌనం రాజ్యమేలుతుండగా మను విసురుగా వచ్చి భార్గవ్ని చెట్టంత మగాడని కూడా చూడకుండా చెల్లు చెల్లున ఆ రెండు చెంపలు వాయిస్తుంటే ఊహించని పరిణామానికి ఇంట్లో వాళ్ళ ముందు షాక్ అయినా బొమ్మలా బిగుసుకుపోతే వాళ్ళలో తేరుకున్న గాయత్రి మనుని ఆపడానికి ఎంత ప్రయత్నించినా ఊరుకోకపోయేసరికి రాయుడు గారు చేసేదేకి లేక అమ్మడు అంటూ తనను కొట్టడానికి చేయి లేపి పెద్ద చిన్న లేకుండా ఏంటా పనులు, అదేనా నీకున్న సంస్కారం అని ఆయన తిట్టేసరికి ఎప్పుడూ లేనిది అలా మాట్లాడేసరికి మను తట్టుకోలేక ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. మను వెళ్తున్నామని చూసి వేద్ నిట్టూర్చి మామయ్య భార్గవ్ అపర్ణని ప్రేమించి పెళ్లి చేసుకుంటాననే కదా అంటున్నాడు, అందులో అంత తప్పుగా అర్థం చేసుకునే విషయం ఏముంది అని ఊర్లో వాళ్ళంతా వైల్డ్గా రియాక్ట్ అవుతున్నారు అని అర్థం కానట్టుగా అడుగుతాడు. ఊర్లో వాళ్ళ గురించి తెలిసిందే కదా, చంద్రుడిలో అందం చూడకుండా అందులో ఉన్న మచ్చను వెతికే జనాలు. మేము ఎలాగో అపర్ణని మళ్ళీ పెళ్లి చేయాలని కదా అనుకుంటోంది, వాళ్ళిద్దరికీ అభ్యంతరం లేకపోతే మాదేముంది, కానీ ఒకటే బెంగ, ఇప్పటికే జీవితంలో చాలా కోల్పోయింది అపర్ణ, ఇప్పుడు ఇప్పుడే పస్థిమిత పడుతున్న ఆమెను మళ్ళీ ముక్కు మొహం తెలియని వాడికిచ్చి ఎలా కట్టబెట్టేదని అంటూ తల ఉంచుకుంటారు ఆయన. ముక్కు మొహం తెలియని వాడేంటి మామయ్య, నాతోనే కలిసి ఉంటున్నాడు, నా కంపెనీకి నష్టం వచ్చినా నన్ను వదిలిపెట్టకుండా నాతోనే నమ్మకంగా ఉంటున్నాడు, నాకంటే వాడికి ఇంకా బెటర్ ఆఫర్స్ వచ్చినా వెళ్లకుండా నాతోనే ఉన్నాడు, ఈ ఒక్క రీజన్ చాలదా వాడి క్యారెక్టర్ సర్టిఫై చేయడానికి అని భార్గవ్ వైపు చూసి ఎంతసేపని నీకు నేను హైప్ ఇవ్వాలరా, తనని ఎలా చూసుకుంటావో నువ్వే చెప్పు అని వేద్ అనడంతో అప్పటి వరకు తప్పు చేసిన వాళ్ళ తల ఉంచుకున్న భార్గవ్ ఎదురుగా స్తబ్దుగా నిలబడిన అపర్ణను చూస్తూ, నాకు అమ్మ ప్రేమ తెలియదు, నీలో మా అమ్మనైతే చూసుకుంటాను అన్నాడు. ఆ మాటకి చలనం లేనట్టు ఇంకా అలాగే నిలబడి ఉంటుంది అపర్ణ. ఇది సరిపోదు, తనకి నీ మీద నమ్మకం కలిగేలా ఏవైనా మాట్లాడరా అంటాడు వేద్. ఏం మాట్లాడాలి అన్నట్టుగా చూస్తున్న భార్గవ్ని ఒక చూపు కోపంగా చూసేసరికి భార్గవ్ తమాయించుకుని, నాకు ఎక్కువగా మాట్లాడడం రాదు అపర్ణ, పెళ్ళైతే నిన్ను అలా చూసుకుంటాను, కంట్లో నీళ్లు తెప్పించుకొని చూస్తానని అందరి అబ్బాయిల్లా నేను చెప్పను అపర్ణ. ఉప్పు లేని కూర కష్టం, కష్టం లేని జీవితం రుచించవు అపర్ణ. కానీ నీకు కష్టం వచ్చిన ప్రతిసారి నీ పక్క నేను ఉంటాను అపర్ణ. నీ కంట్లో కన్నిటికి కారణం అవ్వను. నీతో పాటు నీ ఫ్యామిలీ బాధ్యత కూడా నా భుజాలపైన వేసుకుని మిగతా ఇద్దరి చెల్లెల పెళ్లి కూడా బాధ్యత కూడా నేనే తీసుకుంటాను అపర్ణ అంటాడు భార్గవ్. నీళ్లు నిండిన కళ్ళతో తనని చూస్తున్న అపర్ణతో, నీకే తోడు లేదు అన్న జాలితో నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. ఫస్ట్ టైం నేను చూడగానే ఇష్టపడ్డాను. నీకు పెళ్ళైపోయిందని తెలిసి నువ్వు ఎందుకు నాకు ముందే పరిచయం కాలేదని బాధపడ్డాను. కానీ దేవుడు నాకు మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చాడు అపర్ణ. ప్లీజ్ నన్ను ఈ అవకాశాన్ని దక్కనిచ్చుకో నువ్వు అని అంటూ బ్రతిమాలుతున్నట్టుగా అడిగాడు భార్గవ్. ఏదైనా మాట్లాడు అపర్ణ. అతను చెప్పిన మాటల్లో నువ్వంటే ఎంత ప్రేమ ఉందో అర్థమవుతోంది కదా, మరి ఇంకా ఎందుకు ఆ మౌనం అంటుంది గాయత్రి. తనేం మాట్లాడడం లేదేంట్రా అని వేద్ వంక చూస్తాడు. ఆ మాటకి వేద్ సైడ్ స్మైల్ ఇచ్చి, సర్లే అపర్ణకి నువ్వంటే ఇష్టం లేనట్టుంది, ముందే చెప్పాను కదా ఈ పల్లెటూరు అమ్మాయిలతో పనవ్వదని, వెళ్ళా రీటాతోనే మాట్లాడదాం పదా అని అంటాడు. ఆ మాటకి భార్గవ్ నొసలు చిట్లించి, నువ్వెప్పుడు చెప్పావురా, అయినా బాటాలాగా రీటా ఏంటి, ఎవరు అని అంటూ వేద్ వైపే చూస్తాడు. కానీ వేద్ భార్గవ్ మాటలు వినిపించుకోకుండా అపర్ణని నవ్వుతూ చూస్తూ వన్ టూ త్రీ అని లెక్క పెడుతూ నాలుగో అంకె లెక్క పెడుతుండగానే అపర్ణ నీళ్లు నిండిన కళ్ళతో భార్గవ్ని చూస్తుంది. తనలా చూడగానే వేద్ నవ్వుతూ, రేయ్ నీ లైన్ క్లియర్ అని భార్గవ్ భుజాలు పట్టుకొని తనని అపర్ణ ముందుకు లాగి, అత్త మామయ్య వాళ్ళని కాసేపు ప్రైవసీ ఇచ్చి మాట్లాడుకోనివ్వండి, లేదంటే మాలాగే అండర్స్టాండింగ్ మిస్ అవుతుంది గాయత్రి వాళ్ళతో అంటాడు. ఆ మాట గాయత్రి నవ్వుతూ, మరి మీరు టిఫిన్ చేయరా అంటుంది. అమ్మడు వెళ్ళిన ఫోర్స్ చూసావా, ఇప్పుడు దాన్ని శాంతించాలంటే నాకు మినిమం రెండు గంటలు పడుతుంది, కానీ ఈలోపు మీరు కానిచ్చేయండి అంటూ పెద్ద పెద్ద అడుగుల్లో మను రూమ్కి వెళ్తాడు. ఇప్పుడు ఈ మహాతల్లిని ఎలా కూల్ చేయాలో అనుకుంటూ డోర్ చిన్నగా తెరిచి లోపలికి చూశాడు. గుమ్మానికి అటు తిరిగి పడుకోవడం వల్ల మను మొహం సరిగ్గా కనపడలేదు వేద్కి. కానీ తను ఏడుస్తుందని మాత్రం అర్థమైంది. చిన్నగా డోర్ తీసుకొని తన దగ్గరికి వెళ్ళి భుజంపై చేయి వేసి, ఈ దెబ్బ చిన్నప్పుడే పడి ఉంటే ఇంత పెంకితనం పోయిండేది కదా నీకు అని అంటూ మను ఎదురుగా వచ్చి నిలబడ్డ వేద్ ఎక్కెక్కేడుస్తున్న మనుని చూసి, ఏ ఏంటే ఇంత చిన్నదానికి అంటూ చెంపలపై చేయి వేయబోతుంటే విసురుగా ఆ చేతిని వెనక్కి నెట్టేసింది మను.
అమ్మడు ఏంటిది పిచ్చి పిల్లలా, శుభమా అంటూ అక్కడ భార్గవ్ అపర్ణల పెళ్లికి ముహూర్తాలు కూడా పెడుతుంటేను అంటూ వేద్ వచ్చి మను పక్కనే కూర్చోగానే మను ఒక్క ఉదుటిన మంచం మీద నుంచి లేచి వెళ్ళిపోతుంటే ఏ ఆగవే అంటూ చేయి పట్టి ఆపగానే మను కోపంగా వేద్ వైపు తిరిగితే మామయ్య ఏదో కోపంలో కొట్టుంటారు వదిలేయి అంటూ తనని అనునయిస్తాడు వేద్. నా ఏడుపు మా నాన్న కొట్టాడని కాదు వేద్ చేతులు కట్టుకుని మరి ఎందుకు నీ గురించి చిన్నప్పటి నుంచి అసలు నన్ను కొట్టడం కాదు కదా కనీసం తిట్టడం కూడా నేను ఎరగను. అలాంటిది నీ వల్ల మా నాన్న నన్ను ఈ రోజు కొట్టాడు. అందుకే నాకు నువ్వంటేనే అసహ్యం వేస్తుంది. I hate you Ved అని ఏడుస్తూ బాల్కనీలో ఉన్న స్వింగ్ చైర్లో కూర్చుంది మను. తనన్న మాటలకి వేద్కి బాధ కోపం రెండూ వచ్చినా మనుని ఏమి అనలేక స్తబ్దుగా తననే చూస్తూ ఉండిపోయాడు. ఎవరూ లేని మను వాళ్ళ ఇంటి పెరడు దగ్గరికి అపర్ణను తీసుకొచ్చి ఆమెతో ఏదో మాట్లాడాలని అనుకుంటూ ఉండగానే అపర్ణ గొంతు విప్పి నేను మీకు ఒక విషయం చెప్పాలంటుంది. ఏంటండి అది అంటాడు భార్గవ్ కూడా తడబడుతూనే. నేను పుట్టినరోజునే మా నాన్నమ్మ చనిపోయింది. పూట గడవడానికే కష్టంగా ఉన్న మా ఇంట్లో నా తర్వాత ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇవన్నీ నేను పుట్టిన తర్వాత జరిగాయి. నా వల్లే జరిగిందని మా ఇంట్లో వాళ్ళ మాట. నేను ఒక నష్టజాతకురాలిని అంటారు మా వాళ్ళు. రేపు నా వల్ల మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే అంటున్న అపర్ణ మాట పూర్తి కాకముందే భార్గవ్ అపర్ణ దగ్గరికి వచ్చి నిల్చొని తన చేతిలో చేయి వేసి ఇలాంటి మూఢనమ్మకాలు నేను నమ్మను. నీకు ఇంకో విషయం చెప్పనా? నిన్ను మొదటిసారి చూసినప్పుడు అప్పటి వరకు డల్గా ఉన్న నా లైఫ్ ఒక్కసారిగా బ్రైట్ అయిపోయింది అపర్ణ. అప్పుడే డిసైడ్ అయ్యాను నిన్ను వదులుకోకూడదని అని అంటూ తన చేతిలో ఉన్న అపర్ణ చేతిని ముద్దు తీసుకొని ముద్దు పెట్టుకుంటాడు భార్గవ్. ఇదంతా తన బాల్కనీ నుంచి చూస్తున్న మను గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి అపర్ణ భుజాన్ని చుడుతున్న భార్గవ్ చేతికి చూసి వాళ్ళు ఎంత దూరం వెళ్తారో అని రూమ్లోకి వచ్చేద్దామని వెనక్కి తిరిగింది. అడ్డొచ్చిన వేద్ని గుద్దుకొని ముక్కు రుద్దుకుంటుంటే వేద్ తన నుదుటిన ముద్దు పెట్టుకొని వాళ్ళ బండి ఇప్పుడే సరైన రూట్లో వెళ్తుంది, మరి మన బండి ఎప్పుడు గాడికి ఎక్కుతుందో అని మనుకి సైడ్ హగ్ ఇస్తుంటే మను వేద్ని చిన్నగా నెట్టి అతనికి దూరం జరుగుతూ ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు, లిల్లీని తప్ప నీ లైఫ్లోకి ఎవరిని రానివ్వవు కదా నువ్వు అని అతను తప్పించుకొని వెళ్ళిపోతుంది మను. ఆ మాటకి వేద్కి కోపం వచ్చినా తమాయించుకొని నేను లిల్లీ సంగతి వదిలేసి చాలా రోజులే అయ్యింది కదా, నువ్వెందుకు గుర్తు చేస్తున్నావు అంటాడు. మను మరేమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. కథ ఇంకా ఉంది. వేద్ తన మనసులో ఉన్న ప్రేమని అణువణువున అడుగడుగునా మనుకి చెప్తూనే ఉన్నాను, చెప్పడానికే ట్రై చేస్తున్నాడు. మరి మను అర్థం చేసుకుంటుందా? మరో పక్క అపర్ణని భార్గవ్ పెళ్లి చేసుకోవడం మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? మరి నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న హైప్ బటన్ ప్రెస్ చేయండి. దీనివల్ల మన ఛానల్ మరింత గ్రో అవుతుంది. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.